జమ్మికుంటలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు కొలకాని రాజు ఆధ్వర్యంలో ఘనంగా స్వామి వివేకానంద జయంతి వేడుకలు. స్వామి వివేకానంద జయంతి పురస్కరించుకొని జమ్మికుంట పట్టణ బీజేపీ అధ్యక్షులు కొలకాని రాజు ఆధ్వర్యంలో వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొలకాని రాజు, ఆకుల రాజేంద్ర గారు మాట్లాడుతూ 12 తారీఖున జనవరి 1863లో కోలకత్తా నగరంలో స్వామి వివేకానంద జన్మించారని, ఆయన చిన్నతనం నుండి రామకృష్ణ పరమహంస ప్రియశిష్యుడిగా ఆధ్యాత్మిక మార్గంలో నడిచారని, స్వామి వివేకానంద అసలు పేరు నరేంద్రనాథ్ దత్తా అని తెలిపారు. వేదాంత యోగతత్వ శాస్త్రాల్లో సమాజంపై అత్యంత ప్రభావం కలిగించిన ఒక ప్రఖ్యాత ఆధ్యాత్మిక నాయకుడిని, తూర్పు దేశాల ఆ తత్వమును షికాగోలో జరిగిన ప్రపంచ మత జాతరలో 1893లో ప్రవేశపెట్టాడు. అక్కడే షికాగోలోని, అమెరికాలోని ఇతర ప్రాంతాలోని ప్రజల అభిమానాన్ని చూరగొన్నాడు. ఇక తిరిగి భారతదేశం వచ్చి రామకృష్ణ మఠాన్ని స్థాపించి దీని ద్వారా భారతీయ యువతకు దిశానిర్దేశం చేశాడు. 39 ఏళ్ల వయసులోనే మరణించాడు. అతను చేసిన సేవలను గుర్తింపుగా 1984లో భారత ప్రభుత్వం ఆయన జన్మదినాన్ని జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించింది. చరిత్ర భారతదేశ చరిత్రలోనే ఒక ప్రముఖ వ్యక్తి రామకృష్ణ మఠం వ్యవస్థాపకుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, నంద నంద. 1863 జనవరి 12న స్వామి వివేకానంద కోల్కతా నగరంలో జన్మించారు. అతను చిన్న వయసులోనే కేవలం జీవించింది 39 సంవత్సరాలే, కానీ ప్రపంచ వ్యాప్తంగా ఆయన సూక్తులతో కానీ, ఆయన ప్రవచనాలతో కానీ, ఆయన గొప్ప తత్వవేత్త మరియు రాజకీయ సామాజికవేత్తగా పేరు పొంది ఆయన సూక్తులతో ఎంతోమంది విదేశాల్లో, మన దేశంలో కాకుండా విదేశాల్లో కూడా ఆయన మాటలను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ఉన్నతమైన లక్ష్యాల్లో చేరుకొని వారు అప్పుడప్పుడు చెప్తుంటారు, మేము స్వామి వివేకానంద ఆశయాలు అతని మాటలను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నామని చెప్పినట్టు, అంటే ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి స్వామి వివేకానంద గారు. ఇప్పటికి కూడా మన భారతీయులందరూ కూడా దేశం కోసం, ధర్మం కోసం పనిచేయాలని చెప్పి ఆ రోజు అమెరికాలో మతతత్వ వ్యతిరేక ఉద్యమాల్లో భాగంగా 1963లో స్వామి వివేకానంద గారు తన ఉపన్యాసంలో మన భారతీయ హిందూ ధర్మం యొక్క శక్తిని ఆ రోజు అమెరికాలో ప్రపంచవ్యాప్తంగా దాన్ని వినిపించారు. ఆ రోజు నుండి కూడా మన భారతదేశ చరిత్ర ప్రపంచం నలుమూలల నుండి మన గొప్పతనాన్ని గుర్తిస్తున్నారు. కాబట్టి ఇప్పటికి కూడా మనం అతని ఆశయాలని, అతన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. యువత, ముఖ్యంగా యువత అతని దారిలో నడవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు భారతీయ జనతా పార్టీ 2014లో అధికారంలోకి వచ్చాక నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని ఈరోజు యువజన దినోత్సవంగా ప్రకటించింది. కాబట్టి యువకులందరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మన దేశం కోసం, ధర్మం కోసం పనిచేయాలని చెప్పి పిలుపునిస్తుంది.
వివేకానంద జయంతి పురస్కరించుకొని ఈరోజు జమ్మికుంట బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలో అంగరంగ వైభవంగా వారి జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
వారు ప్రపంచ దేశాల్లో ఏ విధంగా అయితే మన హిందూ ధర్మాన్ని తీసుకెళ్ళిండో వారి స్ఫూర్తితోటే ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముందుకు నడిగి మన భారతదేశాన్ని ప్రపంచ దేశంలో ముందుంచే ప్రయత్నం చేస్తున్నాడు. అలాంటి నాయకుని మహనీయ జయంతి జరుపుకోవడం ఈరోజు మాకు అభినందనీయంగా ఆనందంగా ఉందని తెలియజేస్తున్నాం.